ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలను ఈ జిల్లాల వారికి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. చాలామంది ఇంకా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు పడలేదంటున్నారు. వారందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే షేర్ చేయండి. వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ అవుతాయని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే తీసుకొచ్చారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ సీజన్లో పంట నష్టపోతే అదే సీజన్లోనే వారికి పంట నష్టపరిహారాన్ని అయితే అందిస్తూ వస్తున్నారు. ఇక గత రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటకు పంట నష్టపరిహారం కింద రైతులకైతే మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక వారు వేసినటువంటి పంటను బట్టి వారికి పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు, నలభై వేల రూపాయల వరకు కూడా మనకు పంట నష్టాన్ని అయితే విడుదల చేశారు. ఇక గతంలో విడుదల చేసినా కూడా ఈ డబ్బులు జమ కాకపోవడంతో ఇప్పుడు తాజాగా మనకు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఆ విడుదల చేసిన వెంటనే కూడా వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.